సర్కారు బల్లె పిల్లగాండ్లకు పెట్టే బువ్వ చూడుండ్రి ఎంత సక్కదనాలున్నదో. అందరి పిల్లెట్లా ఎర్రగా కారం పొడేసుకొని తింటున్నారట పాపం గిట్ల పిల్లగాండ్లు. nizamabad జిల్లా కొత్తపల్లి కాడున్న ఒక బల్లె జరిగింది ఇది. మధ్యాహ్నం పూట పెట్టే కూరలు ఏం మంచిగా చేత్తలేరట. సాంబార్ చూస్తే నీళ్ల తీర్లా, కూరలు చూస్తే రుచి పసి లేకుండా వంటలు చేస్తున్నారట ఆడున్నోళ్ళు. ఇక అవి తినకుండా పగటిల్లందరూ గిట్లనే బువ్వల కారం కలుపుకొని తింటున్నారట. ఇక ఈ ముచ్చటెరికైనా పిల్లగాండ్లు అయ్యవ్వలు వాళ్ళ మీదికి బగ్గనే గరమైనరట. ఇక ఎంబటే ఈ ముచ్చట్ను పెద్ద ఆఫీసర్లకు కంప్లైంట్ చేసే వరకు వంటలు చేసేటోళ్లకు గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండ్రు. ఇంకో మల్క గిట్లనే పిల్లగాండ్లకు అలక తక్కువ తిండి పెడితే యాక్షన్ తీసుకుంటామని చెప్పుకొచ్చిండ్రు ఆఫీసర్లు. అంగన్వాడీలు మధ్యాహ్న భోజన పథకాల పేరు మీద పిల్లగాండ్లకు మంచి బువ్వ పెట్టాలని సర్కారోళ్ళు ఆలోచన చేస్తే ఆడాడ గిసొంటోళ్ళు చేయబట్టి పిల్లగాండ్లందరూ మస్తు తిప్పలు పడుతున్నారు గిట్లా.